ప్రజలు అడుగు అడుగును బ్రహ్మరథం పడుతున్నారని, సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధి చేసి చూపిస్తానని కోట్పల్లి సర్పంచ్ అభ్యర్థి నక్కల విజయలక్ష్మి బందయ్య ముదిరాజ్ పేర్కొన్నారు. మంగళవారం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అంతకుముందు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ప్రచారంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో ఎంపీటీసీగా, సర్పంచ్గా సేవలు అందించారని, నా వంతు అభివృద్ధి చేశానని, ఇక ముందు కూడా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, విజయలక్ష్మి గారి నాయకత్వం, విజయలక్ష్మి గారి నాయకత్వం. మరి కేక్ కటింగ్ చేసిన అందరూ సపోర్ట్లతోటి మరి సోనియా గాంధీకి మరి సపోర్ట్లతోటి స్వాగతం చెప్పాలి. అమ్మగారు మనకు మరి రోడ్లు కానీ, వాటర్ సప్లై కానీ, మరి బిల్డింగ్ నిర్మాణం కానీ.
మా కష్టాలను కనిపెడతావు, మా
కత్తెర
కత్తెర గుర్తుకే.
కోట్పల్లి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నన్ను మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు బలపరిచిన వ్యక్తిని కాబట్టి మీరు ఇంతకుముందు చేశారు, ఇప్పుడు కూడా ఇంకా అభివృద్ధి చేస్తారని నన్ను నిలబెట్టడం జరిగింది. అలాగే ఈరోజు గడప గడప పోతుంటే ఎంతో ప్రేమ ఆప్యాయంగా పలకరిస్తున్నారు కోట్పల్లి గ్రామ ప్రజలు, మనకే బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే ఇప్పట్లాగానే ఇంకెప్పుడైనా నన్ను ఇలాగే గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే అందరు కత్తెర గుర్తుకు ఓటేయండి, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇప్పుడు ఇంతకుముందు అభివృద్ధి కంటే ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తానని అందరికీ మనవి చేస్తున్నా.
ఈరోజు కత్తెర గుర్తు భారీ మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటున్న అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుతున్నా. అంతేకాకుండా ఇంతకుముందు చేసిన అభివృద్ధి పనులు ఇంకా ముంగట మనం సర్పంచ్ చేసినాక ఇంకా అభివృద్ధి పనులు చేస్తానని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన మనోహర్ రెడ్డి అన్నగారు, ఎమ్మెల్యే సాబ్ మనోహర్ అన్న గారు బలపరిచిన వ్యక్తి నక్కల విజయలక్ష్మి గారు. అంతేకాకుండా మన కోట్పల్లిలో ప్రతి ఒక్క గల్లీ గల్లీ సీసీ రోడ్డు మోరి అన్ని మేము సొంత ట్రాక్టర్ పెట్టి గిట్ట ముందు నడిపించినాము. ఇప్పుడు గిట్ట మళ్ళా గెలిపించినాక ఇంకా ఉన్న పనులు మోరీలు అయినా రోడ్లు అయినా పాదాది రోడ్లు అయినా కానీ అన్ని చేస్తారని మాటిస్తున్నాను. అంతేకాకుండా కాలేజీ ఆల్రెడీ కాలేజీ శాంక్షన్ వచ్చింది కాబట్టి ఆ కాలేజీ అయిపోయింది. మా ఎమ్మెల్యే సాబ్ వచ్చినాక చెప్తాడు కాబట్టి చెప్తున్నా.
కోట్పల్లి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. మీ ఒక్క ఓటు 5 సంవత్సరాలని అంటే మీరు వేసే ఒక్క ఓటు 5 ఇయర్స్ని డిపెండ్ చేసుకొని ఉంటుంది. అర్థం చేసుకొని అండ్ ఆల్సో ఎవరికి వేయాలి ఓటు అని చెప్పేసి మీరు థింక్ చేసుకొని మీ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఓటు వేయాలని అనుకుంటున్నాను. మంచి లీడర్ అని అంటే వెనకాలండి నడిపించే వాళ్ళు కాదు, ముందుండి అందరినీ చూసుకునే వాళ్ళు. అట్లా మా నాన్నగారు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి కత్తెర గుర్తుకి ఓటేసి మా పెద్దమ్మని ఇంకా మా నాన్నగారిని విజయవంతంగా ఘనంగా గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నేర్చుకొని కూడా రాలేదు, ఇప్పుడు నాకు మనసులో ఏమనిపిస్తుందో నేను చెప్పేస్తున్నాను. మా డాడీ లైక్ ఎట్లా అంటే ఎప్పుడు ఫోన్ చేసినా సరే మేము మమ్మల్ని పట్టించుకోకుండా సరే ప్రజలను పట్టించుకుంటారు.
మీరు వేసే ఒక్క ఓటు 5 ఇయర్స్ డిపెండ్ చేసినప్పుడు మీరు కష్టాల్లో బతకాలనుకుంటే మీరు వేరే వాళ్ళకి వేయచ్చు, it's up to you. కానీ మీకు కూడా డెవలప్మెంట్ కావాలి, అన్నిట్లో ఫస్ట్ ఉండాలి అని అనుకుంటే మీరు బందయ్య గారిని ఖచ్చితంగా నమ్మొచ్చు. ఇంకా విజయలక్ష్మి గారిని కూడా మీరు కత్తెర గుర్తుకు ఓటేసి మా డాడీని గెలిపిస్తారని అనుకుంటున్నాను. విజయలక్ష్మి గారికి మీ సహాయం అవసరం ఉంది. ఆమె అంటే సహాయం చేసే వాళ్ళకి కదా అందరు సహాయం చేయాల్సింది. గెలిపించడానికి రీజన్ ఏంటి అని అంటే మీతో పాటు ఉండే వాళ్ళని కదా గెలిపించాలి. ఏదో ఇప్పుడు 4 రోజుల తర్వాత మీరు వాళ్ళ ఇంటి ముందుకు వెళ్తే ఇంటి ముందు నిల్చోబెడతారో గెంటేస్తారో కూడా తెలియదు. మా పేరెంట్స్ అయితే ఎప్పుడు అట్లా చేయలేదు. మీతోనే మీ వెనకాలనే నడుస్తారనే నమ్మకం నేను కూడా ఇస్తున్నాను. You can vote for my parents. మా డాడీ గారిని గెలిపిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. విజయలక్ష్మి గారి గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.